యేసు ప్రభు ఒక మార్గం గుండా వెళ్తుంటే పది మంది కుష్ఠరోగులు వచ్చి నిలబడి మమ్మల్ని బాగు చేయి అని అడిగారంట. యేసయ్య అన్నాడు, మీరు వెళ్ళండి, వెళుతుండగానే మీకు స్వస్థ వస్తుంది అన్నారు. వాళ్ళు వెళుతుండగానే స్వస్థ వచ్చిందంట. తొమ్మిది మంది ఏమో అలా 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 వెళ్ళిపోయారు. ఒక్కడ మాత్రం తనకు స్వస్థత రావడం చూసి తిరిగి మళ్ళీ యేసయ్య దగ్గరకు వచ్చాడండి. తిరిగి మళ్ళీ యేసయ్య దగ్గరకు వస్తే యేసయ్య అంటున్నాడు, బాగుపడిన వాళ్ళు పది మంది కదా, మరి ఒక్కడే వచ్చాడేటి, తొమ్మిది మంది ఏమైపోయారు అని అడిగాడు. అంటే ఒక్కడే వచ్చే తొమ్మిది మంది ఏమైపోయారో తెలుసండి? రాక రాక ఎన్ని రోజులైందో థియేటర్ మొహం చూసి, అమ్మయ్యా బాగుపడ్డానా, నడిచండి కొత్త సినిమా ఏం ఆడుతుందని వెళ్ళిపోయి ఉండాలి. చాలా మంది ఈరోజు ఇలాగే అయిపోయారండి. తన జీవితంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే కృతజ్ఞత అనేది చూపించకుండా వెళ్ళిపోయారంటే ఏసైకే. ఏసయ్యా నువ్వు చెప్పావు, చెప్పినట్టుగానే బాగుపడ్డాను అని ఒక్కడొచ్చాడంటే వెనక్కి. ఆ ఒక్కడు కూడా ఎవరో తెలుసా? అన్యుడు అని రాసి. ఆ ఒక్కడెవడంట? అన్యుడంట. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కృతజ్ఞత ఉండలేదండి ఈరోజు సరిగ్గానే. అన్యజనులకు ఉంటుందండి. అన్యజనులు కొంతమంది చూపించగలుగుతున్నారు కృతజ్ఞత. దేవుడు నమ్ముకున్న మనం కూడా కృతజ్ఞత చూపించాలి. ఆయన మన జీవితంలో చేసిన మేలుల్ని ఎప్పటికీ ఏమవ్వకూడదు, మరచిపోకూడదు అని రాసి. మర్చిపోయామా మన జీవితంలో మనకంటే పెద్ద దొంగలు ఎవరు ఉండరండి. కాబట్టి మనం ఎప్పుడు ఏం చేయకూడదంటే మర్చిపోకూడదు అన్నాడు. ఒక ఆవిడ పది నాణ్యాలు, తొమ్మిది నాణాలు ఉన్నాయంట. ఒక నాణం పోయిందంటే అండి, వెండి నాణం. వెంటనే ఇంటికి తలుపులేసేసి లోపలంతా మంచం అంతా తుడిచి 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 దులిపి ఆ ఒక్క నాణాన్ని బయటికి తెచ్చింది. దొరికాక అందరినీ పిలుచుకుని కృతజ్ఞత సాక్ష్యం ఇచ్చిందని రాశాడు. హల్లెలూయా. ఒక ఆయనకి ఇద్దరు కొడుకులంటే ఒకడు ఆస్తి తట్టుకుపోయి పారిపోయి పందులతో తిరిగి వచ్చాడంట. ఆ వచ్చినోడిని మళ్ళీ దగ్గర చేర్చుకుని ఉంగరం పెట్టించి కటింగ్ వేయించి అన్నీ చేసి నా చచ్చిపోయిన కొడుకు తిరిగి బ్రతికాడని కృతజ్ఞత సాక్ష్యం చెప్పగలిగిందంట. హల్లెలూయా. మన జీవితాల్లో ఒక మాట మర్చిపోకండి, మనందరికీ ఒక కృతజ్ఞత భావం అనేది ఉండాలి. కృతజ్ఞత అనే భావం పోయిన రోజు మన జీవితాల్లో ఒక సైతానుగడు వచ్చేస్తాడండి. సైతానుగడు వచ్చాడా దేనికైనా మనం సూటిపోటు మాటలతో మాట్లాడుతాం కానీ thanks చెప్పనవడాడు. కాబట్టి మన జీవితాల్లో ప్రతి విషయంలో తండ్రి ఇది నేను కాదు నువ్వు అనాల. చెప్పండి, ఇది నేను కాదు. ఇంకో మాట చెప్తాను, ఇది అందరూ నేర్చుకోండి. నేనేమై ఉన్నానో అనండి అందరూనే, నేనేమై ఉన్నానో అది నేను కాదు, అది కేవలం దేవుని కృప మాత్రమే. హల్లెలూయా. ఈ మాట మర్చిపోకండి. ఇది ఎక్కడ రాసుకోవాలో తెలుసండి?
గుండెల మీద రాసు. నీ జీవితంలో ఎంత సంపాదించి, నేను మాట ధైర్యంగా చెప్పగలనండి, ఏమన్నా తెలుసా, ఇక్కడ కూర్చున్న మనలందరినీ మెట్టు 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 ఎక్కించి ఒకరోజు మనం అనుకోనని స్థాయికి ఆయన తీసుకెళ్ళిపోతాడు. హల్లెలూయా. ఎవ్వరో అండి, నేను ఎంత అండి, నా బ్రతికి ఎంత అండి అని అనుకోకండి. ఇప్పుడు ఎలా ఉంటారు, రేపు పొద్దున్న పరిస్థితులన్నింటిలోనూ మారతాయి. అప్పటికి మనం ఈ వాక్యం ఇక్కడ రాసేసుకుని ఉండాలి. ఏమన్నా తెలుసా, ఇది నేను కాదు, దేవుడు కృప. చెప్పండి, ఇది నేను కాదు, దేవుడు కృప. మీరు ఎంతమంది వచ్చి మమ్మల్ని పొగుడుతున్నా, భలే కట్టారండి, భలే చేశారండి, భలే కొన్నారండి, భలే చేశారండి అని అంటే ఇది నేను కాదు. చెప్పండి, ఇది నేను కాదు, దేవుడు కృప అండి. ఇది నేను కాదు, కేవలం ఆయన కృప. ఇది నేను ఒట్టి బలహీనుడని, బలహీనురాల్ని, నాతో ఆయన చేయించుకున్న కార్యం ఇదని కృతజ్ఞత సాక్ష్యం మన జీవితంలో ఉండాలంట. అందుకే కృతజ్ఞత ప్రార్థనలు ఎందుకు పెట్టుకోవాలండి అని అంటే, మన ఇళ్ళ దగ్గర జరిగిన మేలులకి మన బంధువుల్ని, స్నేహితుల్ని, మన ఇరుగు పొరుగు వాళ్ళని పిలుచుకుని మంచిగా కూడిక ఏర్పాటు చేసుకుని అందరి మధ్యలో ఘనమైన సాక్ష్యం ఇస్తూ ఉండాలి అప్పుడప్పుడు. హల్లెలూయా. ఎందుకనంటే అందరికీ తెలుస్తూ ఉండాలా, ఇది ఈమె కాదు, ఈమె నమ్ముకున్న దేవుడు, ఇది ఈయన కాదు, ఈయన పట్టుకున్న దేవుడు అని. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో నేను కాదు, ఇది కేవలం ఆయన కృప మాత్రమే. ఇలా మనం ఆయన సన్నిధిలో కృతజ్ఞత చూపించగలిగితే భయంకరమైన కార్యాలు జరుగుతాయండి మన జీవితంలో. ఎంత బలంగా ఉంటాయంటే అవి ఒక జరిగిన మేలు కంటే మన ఊహకు మించిన అద్భుతాలు చేస్తాడు.